Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో GPO లకు సంబంధించిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, దాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ మనకు గ్రామ పాలనా అధికారులు అంటే GPO లకు August 15న నియామక పత్రాలు అందజేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ August 15వ తారీఖు రోజు ఇండిపెండెన్స్ డే రోజు ఎంపికైనటువంటి మొదటి విడతలో, అదేవిధంగా రెండో విడతలో ఎంతమంది ఎంపికయ్యారంటే 5010 మంది ఎంపికయ్యారు. ఈ 5010 మందికి నియామక పత్రాలు అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందంట. హైదరాబాద్లో సీఎం చేతుల మీదుగా పత్రాలు అందజేసే కార్యక్రమం నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నట్టు సమాచారం. ఇక GPOల రెండో దశ ఎంపికలో భాగంగా 27న ఎగ్జామ్ నడిచింది, దానికి సంబంధించిన రిజల్ట్ ఇచ్చారు. పూర్వ VRO మరియు VRAల నుంచి 1556 మంది ఉత్తీర్ణులైనట్టు అధికారిక వర్గాలు చెప్పినాయి. ఫస్ట్ మొదటి దశలోనే 3454, రెండోసారి 1554, 1556. సో మొత్తం 5010 ఉద్యోగాలకు సంబంధించి వీళ్ళకు నియామక పత్రాలు అందజేస్తారంట. మనకున్నటువంటి మొత్తం రెవెన్యూ గ్రామాలు 10,954 ఉన్నాయి. ఈ 10,954కు 10,954 మందిని GPO వాళ్ళని నియమించాలి. మరి 5010 పోస్టులకైతే ఇప్పుడు నియామక పత్రాలు ఇస్తారట. మిగిలిన 5944 పోస్టులకి ఎప్పుడు ఏ విధంగా రిక్రూట్ చేస్తారనేది ఇంకా క్లియరెన్స్ అయితే వస్తలేదు. ఏం చేస్తారనేది వెయిట్ చేయాలి. 5494, 5944 ఉద్యోగాలకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తే బాగుంటుంది అనేది ఆలోచన, అందరి అభిప్రాయం కూడా. మీ అభిప్రాయం, నా అభిప్రాయం. చూద్దాం, వేచి చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.